హాయ్ అండి, welcome to STV. Indiramma ఇండ్లు ఇటీవల గైడ్లైన్ జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. వివరాలకు వెళ్తే గత డిసెంబర్లో స్పెషల్ ప్యాకేజీ కింద 230 కోట్ల మంజూరు, నిర్వాసితులు అప్లై చేసుకోవాలని ఆఫీసర్ల సూచన. 4696 మంది లబ్ధి పొందే అవకాశం. మిడ్మానేర్ నిర్వాసితులకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో ఇంటికి 5 లక్షల చొప్పున 4696 ఇండ్ల కోసం గత డిసెంబర్లో 230 కోట్లు కేటాయించగా తాజాగా గైడ్లైన్స్ అయితే రిలీజ్ అయ్యాయి. 2005లో మిడ్మానేరు శ్రీ రాజరాజేశ్వర డ్యామ్ రిజర్వాయర్ నిర్మాణానికి నాటి సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 2018లో ప్రాజెక్టు పూర్తి కాగా డ్యాంలో సుమారు 12 గ్రామాలు ముంపునకు గురికాగా సర్వం కోల్పోయారు. ఆ తర్వాత కొందరు ఇండ్లను నిర్మించుకోగా చాలామంది సర్కార్ సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ముంపు బాధితులకు ఇందిరమ్మ ఇండ్లను దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ఆఫీసర్లు అయితే కోరుతున్నారు. 12 గ్రామాలకు నిర్వాసితులకు లబ్ధి. శ్రీ రాజరాజేశ్వర ప్రాజెక్ట్ మిడ్ మానేర్లో వేములవాడ నియోజకవర్గం ఇల్లంతకుంట మండలం గుర్రవన్పల్లి, చీర్లవంచపల్లి, చింతలటానా, కొందర్పాక, రుద్రవగం ఈ గ్రామాల్లో సర్వం కోల్పోయిన నిర్వాసితులు గత ప్రభుత్వం హయాంలో 10,600 మందికి వేములవాడ సమీపంలోని R&RB కాలనీలో 242 గజాల చొప్పున ఇంటి నిర్మాణం కోసం స్థలం కేటాయించారు. ఇండ్ల నిర్మాణం రూపాయలు 5.4 లక్షలు ఇస్తామని నాటి సీఎం కేసీఆర్ వేములవాడ రాజన్న ఆలయ దర్శనం సందర్భంగా హామీ ఇచ్చి మరిచారు. 10 ఏళ్లలో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. అయితే నిర్వాసితులు సుమారు 6,000 మంది దాకా సొంత ఖర్చులతో ఇల్లు కట్టుకున్నారు. మిగతా వారు ప్రభుత్వ సాయం కోసం ఎదురుచూస్తున్నారు. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక 5 నెలల కింద ఉమ్మడి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ వి ఆది శ్రీనివాసరావుతో 4696 మంది ఇంటి నిర్మాణానికి 5 లక్షలు మంజూరు చేయించి ప్రస్తుతం అప్లై చేసుకున్న ప్రతి నిర్వాసితుడికి ఇల్లు మంజూరు చేశామని ఆఫీసర్లు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇటీవల ప్రభుత్వం గైడ్లైన్స్ అయితే విడుదల చేసింది. అప్లై చేసుకుంటే నిర్వాసితులకు ఇండ్లు ఇస్తాం. మిడ్మానేర్ నిర్వాసితులకు ఇందిరమ్మ ఇండ్ల కోసం లబ్ధి జిల్లా అధికారుల వెబ్సైట్లోనే అప్లై చేసుకుంటే ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇచ్చేందుకు ప్రభుత్వం గైడ్లైన్ జారీ చేసింది. ఇంటి నిర్మాణంలో దశల వారీగా పూర్తయిన వెంటనే వారి అకౌంట్లో డబ్బులు జమ చేస్తాం. నిర్వాసితులకు ప్రభుత్వం పట్ల స్పెషల్ ప్యాకేజీ కింద గత డిసెంబర్లో 200 కోట్లు మంజూరయ్యాయని చెప్పేసి ఇక్కడ మనం అయితే చూసుకోవచ్చు. ఏదైతే ఉందో ముంపు గ్రామం నీరోజుపల్లి, ఇక్కడ మనం ఈ వీడియోలో చూసి ఈ ఫోటోలో చూసుకున్నట్లయితే ఏదైతే గ్రామం ఉందో ఇదైతే మొత్తం మిడ్ మానేర్ కింద అయితే ఈ ఊరికే ఊర్లే పోయాయి. అక్కడ మొత్తానికి అయితే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎవరైతే ఇంకా వెంటనే అప్లై చేసుకోలేదు మిడ్ మానేర్ నిర్వాసితులు వెంటనే అప్లై చేసుకోండి. వెబ్సైట్లో వచ్చేసి మీకు ఈ ఇంటికి సంబంధించి ఏవైతే మీరు కట్టుకుంటారో దానికి సంబంధించి మీకు అయితే ఎప్పటికప్పుడు అయితే ఈ నిధులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. Thank you for watching STV.